హాయ్ అండి, welcome to my channel manalo mata. ఇదిగోనండి, ప్రాన్స్ కర్రీ చేస్తున్నాను, ఇగురు చేస్తున్నాను నేను. కిలో ప్రాన్స్ అండి ఇవి. ఉల్లిపాయలు అండి కొన్ని, 2 ఉల్లిపాయలు కోసాను. పచ్చిమిర్చి 4 పచ్చిమిర్చి, టమాటాస్ 2, జీలకర్ర, ధనియాలు, చిక్క, లవంగ, ఇలాచి, గసాలు, కొన్ని మిరియాలు వేసుకున్నానండి ఒక హాఫ్ స్పూను, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కారం, సాల్టు, కొంచెం చింతపండు రసం వేసుకోవాలండి కొద్దిగా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందామండి. ఆయిల్ కూడా వేసుకుందాము. 2 స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నానండి, 2-3 వేసుకోవచ్చు తెలుసు కదా. ఇప్పుడు ఉల్లిపాయలు వేస్తున్నానండి. నూనె కాగిపోయింది. ఉల్లిపాయలు వేయడానికి కొంచెం సాల్ట్ వేసుకుని మూత పెట్టుకుందామండి. ఇప్పుడు రొయ్యల్లోని కొంచెం అల్లం పేస్ట్ అండి, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ కొద్దిగా వేసుకోవాలండి. కొంచెం కారం వేసుకుని ఇట్లా కలిపేసుకుని స్టవ్ మీద పెట్టుకుందామండి. ఎందుకంటే నీచు వాసన రాదు. పొయ్యి మీద పెట్టుకుని కొంచెం బాయిల్ అయ్యే వరకు ఉంచుకోవాలి. మసాలాలు కొంచెం వేయించుకుందామండి లైట్గా. టమాటాలు వేసుకుందామండి. కొంచెం అల్లం పేస్ట్ వేసుకుందామండి. రొయ్యలు వేసుకున్నాం కదా, ప్రాన్స్లో ముందు వేసుకున్నాం కదా, ఇప్పుడు ప్రాన్స్ కూడా వేసేసుకుందాం. బాగా దగ్గరికి అయిపోయింది కదా. ఇప్పుడు కొంచెం పసుపు వేసాం కదా, కొంచెం పసుపు వేసుకుందాం. కొంచెం సాల్ట్ వేసుకుందాం. కారం 2 స్పూన్లు కారం అండి. మసాలా పౌడర్ చేసుకున్నాం కదా, వేసేద్దాము. కొంచెం ఉంచుకుందాం, లాస్ట్లో వేద్దాము. ఇప్పుడు కొంచెం చింతపండు పులుసు వేసుకుందామండి, లైట్గా వేసుకుందాం. వాటర్ కూడా వేసుకుందాం. చూడండి అయిపోయింది. ఇప్పుడు కొంచెం మసాలా పొడి ఉంచుకున్నాం కదా, వేసేద్దామండి. కొత్తిమీర, ఒక్క నిమిషం. చూడండి అయిపోయింది. చూడండి ప్రాన్స్ కర్రీ రెడీ అండి.